Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి పోచంపల్లి సిల్క్ శారీస్ ఉన్నాయండి. ఇవైతే చాలా కలెక్షన్ వచ్చేసింది. కొన్ని కలర్స్ మాత్రం ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పటోలా సిల్క్ శారీస్ ఇలా వచ్చేసింది మనకి. కాకపోతే స్మాల్ బార్డర్స్ వచ్చింది కొన్ని కొన్ని శారీస్, కొన్ని కొన్ని మీడియం సైజ్ వచ్చేసినాయండి. మొత్తం వీవింగ్ ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. శారీ మొత్తం ఇలా పటోలా డిజైన్, పోచంపల్లి డిజైన్ తో వచ్చేస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది ఇట్లాగా. రెడ్ కలర్ ఒక్కటే శారీ వచ్చిందండి రెడ్ కలర్ అయితే. మిగిలిన అయితే త్రీ ఫోర్ కలర్స్ అట్లా ఉన్నాయి, చాలా ఉన్నాయి శారీస్. ఇది చూడండి, శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పోచంపల్లి డిజైన్ తో మనకి పళ్ళు కూడా హైలైట్ గా ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ పైన ఉంది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసినాయి శారీలో. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అనండి. Seven fifty free shipping. చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ మన దగ్గర. ఏ శారీస్ తీసుకున్నా కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి వీటి కాస్ట్ వచ్చేసి. ఇందులో ఒక కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. First seven fifty free shipping. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి రామా బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అన్ని శారీస్ కూడా మనకి ఏంటంటే పాటూరు పట్టు షేడ్గా వస్తుంది. అందువల్ల ప్రతి శారీ కూడా మంచి షైనింగ్ అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైజెస్ అండి ఇవి. మనం ఎయిట్ హండ్రెడ్ కి సేల్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి only seven fifty free shipping. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చాలా సార్లు రీస్టాక్ చేయించేసాం ఈ శారీస్ అయితే. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఈ శారీస్ గురించి. Only seven fifty free shipping. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫాస్ట్ గా చూపిస్తాను శారీస్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది మనకి. ప్రతి శారీకి కూడా బార్డర్స్ లో ఇక్కడ ఇక్కడ ఏ కలర్ వస్తుందో మనకి అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. అదొకటి అబ్జర్వ్ చేయండి. హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి, నార్మల్ వాష్ చేసుకోవచ్చు ఈ శారీస్. డ్రై వాష్ అసలు అవసరం లేదు. ఇది చూడండి, మనకి పర్పుల్ కలర్ లో వచ్చేసింది. చాలా బాగున్నాయి ప్రతి శారీ కూడా, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కానీ క్లాత్ కానీ క్వాలిటీ సూపర్ ఉన్నాయి శారీస్. ఇలా వచ్చేసింది మనకి. ప్యాటర్న్స్ మాత్రమే మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి, క్లాత్ క్వాలిటీ ప్రైస్ మాత్రం సేమ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. ప్రతి శారీకి కూడా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఖచ్చితంగా వన్ మీటర్ పైన అయితే వస్తుంది బ్లౌజు. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా ఏం ప్రాబ్లం లేదు అండి, సరిపోతే ఖచ్చితంగా సరిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
షాపింగ్ మాల్స్ లో అట్లాగా థౌజండ్ వరకు ఉన్నాయండి ఈ saris price. Thousand twelve hundred వరకు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవైతే చూడండి చాలా బాగుంది. రేర్ కలర్ అండి ఇది. మెహందీ గ్రీన్ కలర్ రాదు అసలు ఈ కలెక్షన్ లో. ఇప్పుడు వచ్చినాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇది చూడండి బ్లౌజ్, దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ బ్లౌజ్ వచ్చేసింది. వద్దనుకుంటే కనుక మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ అయినా ప్యారప్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా వచ్చింది బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఏనండి, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. లెహంగాస్ కలెక్షన్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. మన దగ్గర శారీస్ పర్చేజ్ చేసిన వాళ్ళు ఫోర్ ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా నాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను గివ్ అవేలో. దాంతోపాటు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళలోంచి కూడా గివ్ అవేస్ తీస్తున్నాము, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ విన్ అయ్యే అవకాశం పోగొట్టుకోకండి. ఇది చూడండి పింక్ వచ్చేసింది, డార్క్ పింక్ కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది చూడండి బ్లూ కలర్ లోనే ఇంకొక డిజైన్ వచ్చేసింది మనకి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది, ఇలా వచ్చింది. శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి మనకి. ఏ శారీ తీసుకున్నా సూపర్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, మంచి కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి, డబల్ షేడ్ కనిపిస్తున్నాయి. శారీస్ అయితే ఫుల్ షైనింగ్ ఉన్నాయండి saris. Only seven fifty free shipping లో ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి గ్రీన్ వచ్చేసింది, బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్ కూడా వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే వచ్చినాయండి. ఈ టైం అయితే ఎక్కువ రాలేదు బాటిల్ గ్రీన్ లో, ఇప్పుడు మాత్రమే ఉన్నాయి. ఇది చూడండి మనకి వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదేమో సరిగా, కానీ బయట అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇదంతా బ్లౌజే వస్తుంది. శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది. చాలు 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 చాలు, ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడదాం. ఇది చూడండి పింక్ కలర్ ఇంకొకటి ఉంది డిజైన్. కలరు కానీ స్మూత్నెస్ కానీ బయట బాగా ఎలివేట్ అవుతున్నాయండి, బాగా తెలుస్తుంది కలర్ కానీ క్లాత్ స్మూత్నెస్ కానీ. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా వచ్చింది. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి, దాంతోపాటు లాంగ్ ఫ్రాక్స్కి అట్లా కూడా చాలా బాగుంటాయి. టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇది చూడండి రెడీమేడ్ మనకి ఇది ఏంటంటే స్టిచ్డ్ అండి, ఫుల్లీ స్టిచ్డ్ లెహంగాస్. ఓన్లీ మనకి ఇట్లా సైడ్స్ స్టిచ్ చేయించుకుంటే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సైజ్ వచ్చేసి థర్టీ టూ అండి. థర్టీ టూలో ఆనియన్ పింక్ ఉంది మనకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా స్టిచ్ అయిపోయింది. దీనికి కూడా వర్క్ ఇచ్చేసారు ఇట్లాగా నెక్ చుట్టూతా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి చిన్నపిల్లలకి థర్టీ టూ సైజ్ అండి, సిక్స్ ఇయర్స్ అట్లా ఆ ఏజ్ వాళ్ళకి అట్లా సరిపోతుంది. ఇట్లా స్టిచ్ అయిపోయి ఉంది. థర్టీ టూ సైజ్ ఇది.
మనకి హెవీగా వచ్చేసింది చూడండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ లాగా ఈ విధంగా వచ్చేసింది. ఇదంతా వర్క్ వచ్చేసింది, విత్ స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇది క్రష్ వచ్చిందండి, ఫుల్ క్రష్ వచ్చింది. ఇదంతా క్రష్ తో పాటు వర్క్ డిజైన్ కూడా వచ్చేసింది మనకి. ఇట్లాగా లెహంగాలో అయితే సూపర్ ఉంటుంది పిల్లలకి, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కాంట్రాస్ట్ ఏ కలర్ ఉందో ఆ కలర్ లోనే ఇట్లా దుపట్టా వస్తుంది. లెహంగా కలర్ లోనే బ్లౌజ్ వచ్చింది. ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అట్లా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కలర్ కాంబినేషన్ కావాలంటే వాట్సాప్ పెట్టండి. ఇది దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా మనకి వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా ఫోర్ సైడ్స్ కూడా కట్ వర్క్ వచ్చేసింది. Silver thread weaving with stone work తో వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి ఇవి. వర్క్ ఎక్కువ వచ్చిందండి, అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. బయట ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిలో కూడా ఫోర్ కలర్స్ అట్లా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక నాకు వాట్సాప్ చేయండి, నేను కలర్స్ పెడతాను. Thousand fifty free shipping. Beautiful ఉంది, ఫుల్లీ క్రష్డ్ అండి. ఇది ఫుల్లీ క్రష్డ్ వస్తుంది. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, క్యూట్ గా ఉంటుంది వేర్ చేస్తే పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. ఫ్రీ సైజ్ లెహంగాస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది కూడా క్రష్ వస్తుంది మనకి. క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఫుల్ కలంకారీ డిజైన్ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. పై వైపు అంతా లైట్ కలర్ ఇట్లా వచ్చేస్తుంది మనకి. ఇదంతా క్రష్ వస్తుంది, హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ప్రింట్ కాదండి, వీవింగే, కానీ కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటే మనకి ఈ క్రష్ ఇట్లాగా ఉండిపోతుంది. ఫుల్ ఫ్రీ సైజ్ వచ్చేసింది. బాటమ్ సైడ్ లోపల వైపు వచ్చేసి మనకి ఇట్లా లైనింగ్ వచ్చేసింది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సేమ్ లెహంగా మోడల్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ కలంకారీ ప్యాటర్న్ ఏదైతే ఉందో అదే కలర్ లో వచ్చేసింది. పర్పుల్ అండి ఇది. బ్లౌజ్ కి బాడీ పార్ట్ ఇలా వస్తుంది. ఈ పర్పుల్ కలర్ లోనే మనకి ఇది వచ్చేస్తుంది, దుపట్టా వచ్చేస్తుంది ఈ విధంగా చూడండి. Full Kalamkari work, only triple nine అండి. కాస్ట్ వచ్చేసి only triple nine free shipping లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ త్రీ కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో రెండు మూడు కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. శారీస్ కానీ లెహంగాస్ కానీ మీకు రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఒకటి చేసి పెట్టుకోండి. If any damages return తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చూడండి, ఇది బ్రౌనీ కలర్ వచ్చేసింది మనకి, చాక్లెట్ కలర్ లో వచ్చేసింది కాంబినేషన్. బ్లౌజ్ కూడా సేమ్ అట్లనే వచ్చేసింది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి బ్రౌన్ కలర్ లో వచ్చేసింది. చాలా బాగున్నాయండి ఇవి. మనకి కొంచెం ఏంటంటే మంచి షైనింగ్ కూడా ఉంది, క్లాత్ కూడా స్మూత్ గా ఉంది. ఇలా వచ్చేసింది. ఇదంతా కలంకారీ ప్యాటర్న్ తో బ్యూటిఫుల్ గా ఉంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Triple nine free shipping. Next వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది.
కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా వచ్చేసింది. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చిందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది ఇది. సిక్స్టీన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇంకా పెద్దవాళ్ళకి అట్లా వస్తుందండి. Twenty years, twenty five years అట్లా కూడా సరిపోతుంది. ఫ్రీ సైజ్ లో ఉన్నాయి. Triple nine free shipping. ఇందులో ఎవరికి ఏ లెహంగా నచ్చినా, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.